Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మనం మన ఇంట్లో సాఫ్టీ లేయర్డ్ చపాతీ చేసేద్దామా అండి. ఈ రెసిపీ అయితే నేను కాదు, మా అమ్మమ్మ చేతుల మీదుగా చేస్తుంది. అసలు ఎంత బాగా చేస్తుందండి అమ్మమ్మ చేతి చపాతీ మాత్రం. మా ఇంట్లో ఒక పెద్ద ఫ్యాన్ బేసే ఉంది. చాలామంది అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది. చాలా పర్ఫెక్ట్గా, మెత్తగా, లేయర్ లేయర్గా ఎంతో సాఫ్ట్గా ఉంటుంది. ఇంత మంచి రెసిపీని మీకు చెప్పకుండా ఉంటానా చెప్పండి. ఒకసారి మీకు చూపిస్తాను, చెప్పేస్తాను, చూసి మీరు కూడా ట్రై చేసేయండి. దీనికోసం మనం ఒక పెద్ద ఫ్రీగా ఉన్న బౌల్ తీసుకోండి. అందులో కొంచెం వాటర్ వేసుకొని, ఒక పించ్ సాల్ట్ వేసుకొని, అందులో 2 కప్పులు గోధుమ పిండిని తీసుకుంది. అది కొంచెం బాగా కలిసిన తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నారు. అది మొత్తం అంతా బాగా కలుపుకోవాలి, అది సాఫ్ట్గా అవుతుంది. ఆ తర్వాత ఆవిడ చూపించే విధంగా మీరు కూడా ఇలానే చేయండి. అది మొత్తం అంతా బాగా ప్రెస్ చేసుకుంటూ దగ్గరగా ఒత్తుకుంటూ పిండిని మనం ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చాలి. ఆ ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఇంకొకసారి మొత్తం అంతా బాగా కలుపుకుంటూ చూపించే విధంగానే చేయాలి. చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసుకుందాం. పిండి మొత్తం ఇలానే చేసుకుంటూ ప్రతిదీ రౌండ్గా బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఆ బాల్స్ని ప్రిపేర్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఒత్తుకుందామండి. పిండిని ఎలా ఒత్తుకుంటున్నారో ఒకసారి చూడండి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఏదైతే చిన్న బాల్ తీసుకున్నామో అది ఇలా ప్రెస్ చేసుకుంటూ నెమ్మదిగా ఒత్తుకుంది. చిన్న మీడియం సైజులో సర్కిల్ అయినంత వరకు ఒత్తుకున్న తర్వాత దాన్ని కొంచెము నూనె కూడా యాడ్ చేసుకుని మనకి సమోసా ఫోల్డ్ చేస్తాం కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసుకొని సమోసా లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా. ఆ తర్వాత మళ్ళీ ఆ సమోసాని కొంచెం పిండి కూడా వేసుకుంటూ మళ్ళీ మనము ఈ విధంగానే ఒత్తుకుంటూ ఉండాలి. అలాగా మొత్తం చపాతీలన్నీ మనం ప్రిపేర్ చేసేసుకుంటాం. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్ని చపాతీలు చేసుకున్నాక వేడి వేడి పెనం మీద మనం ఇలాగ చపాతీ వేసుకుంటూ రెండు వైపులు ఫస్ట్ కాల్చుకోవాలి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా బబుల్స్ వచ్చేసాయో. రెండు వైపులు కాల్చిన తర్వాత పర్ఫెక్ట్గా కొంచెం దించే ముందు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని రెండు వైపులు కాల్చాక ఇంకా సర్వ్ చేసుకుంటే మన లేయర్డ్ చపాతీ రెడీ అయిపోయింది. ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూసారా. మీరు ఖచ్చితంగా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. Thank you so much.